ఈ వీడియో చూస్తున్నటువంటి మీకోసము, మీ పిల్లల భవిష్యత్తు కోసము మేము చేస్తున్నటువంటి ఒక చిన్న వీడియో ఏమిటంటే, ఎందుకు విద్యార్థులు 10th class, intermediate, degree, diploma, BTech, triple IT మొదలైనటువంటి కోర్సులో చేరిన తర్వాత ఫెయిల్ అవుతున్నారు, ఎందుకు ఆత్మహత్య గురవుతున్నారు, మరి అందుకు ఎవరు కారణం, ఎవరు అసమర్థత కారణం? మరి విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల యొక్క అసమర్థత కారణమా, ఉపాధ్యాయుల అసమర్థత కారణమా, లేకపోతే లెక్చరర్స్ యొక్క అసమర్థత కారణమా, లేదా విద్యా సంస్థ నిర్వహించేటువంటి మేనేజ్మెంట్ల యొక్క అసమర్థత కారణమా? అంటే వాళ్ళంతా అసమర్థులేనా? అసమర్థులు ఏదైనప్పుడు మాత్రమే విద్యార్థులు ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది, ఆత్మహత్య గురయ్యే అవకాశం ఉంటుంది. మరి ఎవరి అసమర్థ్యం వలన ఫెయిల్ అవుతున్నారు? తల్లిదండ్రుల యొక్క అసమర్థ్యమా, అలాగే టీచర్సా, అలాగే లెక్చరర్సా, మేనేజ్మెంట్లా? కానీ వీళ్ళెవరూ కూడా మా యొక్క అసమర్థత వల్ల చనిపోలేదంటారు తప్ప వాస్తవంగా అయితే వాళ్ళ యొక్క అసమర్థ్యం వల్లనే విద్యార్థులు ఫెయిల్ అవుతున్నారు. అలాగే వాళ్ళ యొక్క అసమర్థ్యం వల్లనే విద్యార్థులు ఆత్మహత్య గురవుతున్నారు అనేటువంటి ఉద్దేశము సమాజంలో కనిపిస్తూ ఉంది. అంతేకాకుండా అయితే ఇక్కడ మనం అంటున్నాము, తల్లిదండ్రులు అనేటువంటి వాళ్ళు ఎక్కువ ఒత్తిడి చేయడం వల్ల విద్యార్థులు ఫెయిల్ అవుతున్నారని అంటున్నారు. అలాగే టీచర్స్ యొక్క ఒత్తిడి వలన ఫెయిల్ అవుతున్నారని అంటున్నారు. అలాగే విద్యా సంస్థల యొక్క యాజమాన్యాలు సక్రమంగా వసతి కల్పించకపోవడం వలన ఒత్తిడి గురయ్యి ఆత్మహత్య గురవుతున్నారని చెప్పి అంటున్నారు. అయితే మానసిక నిపుణులైనటువంటి సైకాలజిస్టులు కావచ్చు, సైకియాట్రిస్టులు కావచ్చు, కౌన్సిలర్స్ కావచ్చు, వీళ్ళు మాత్రం చెప్పేది ఒకటేమిటంటే, విద్యార్థులను పెంచేటువంటి విద్య పెంచేటువంటి తల్లిదండ్రులే కారణమవుతారు అని వాళ్ళు కొందరు అంటూ ఉంటే, దాన్ని మాత్రము తల్లిదండ్రులు ఒప్పుకోవడం లేదు. అంటే విద్యార్థులు పెంచేటువంటి తల్లిదండ్రుల కారణం ఒకటి, ఉపాధ్యాయులు చెప్పేటువంటి విధానాలు కారణం ఒకటి, యాజమాన్యాలు చెప్పేటువంటి కారణం ఏంటంటే ఉపాధ్యాయులు బాగా చెప్తున్నారు కానీ పేరెంట్స్ యొక్క ఒత్తిడి వల్ల చనిపోతారని చెప్పి వాళ్ళు తప్పించుకుంటూ ఉంటే, మరి కానీ తల్లిదండ్రులు ఒప్పుకోరు. అసమర్థులమంటే తల్లిదండ్రులు ఒప్పుకోరు, అసమర్థులమంటే మీరు అసమర్థులు అంటే గిన టీచర్లు ఒప్పుకోరు, మీరు అసమర్థులు అంటే గిన లెక్చర్స్ ఒప్పుకోరు, మీ విద్యా సంస్థలు అసమర్థంగా ఉన్నాయంటే యాజమాన్యాలు ఒప్పుకోరు. మరి అయితే అందరూ సమర్థులైతే విద్యార్థులు ఎందుకు ఫెయిల్ అవుతున్నారు, ఎందుకు ఆత్మహత్య గురవుతున్నారు అంటే ఉపాధ్యాయులు ఏమంటారంటే విద్యార్థులను పెంచడంలోనే పేరెంట్స్ యొక్క తప్పిదం ఉంది అంటారు. కానీ పేరెంట్స్ ఏమంటారంటే టీచర్లు బాగా చెప్పలేకపోవడం వల్ల, అర్థం కాకపోవడం వల్ల వాళ్ళకి ఎగ్జామినేషన్లో ఒత్తిడి గురై చనిపోతున్నారు వాళ్ళు చెప్తారు. మరి లెక్చర్స్ ఏమంటారంటే మేము బాగా చెప్తున్నాము, మాకు సామర్థ్యం కలిగి ఉంది, మేము చెప్పడం వల్లనే ఎక్కువ మంది పాస్ అయ్యారు, పాస్ అయ్యే అవకాశం ఉంది, ఎక్కువ మార్క్స్ వస్తున్నాయి, ర్యాంకులు వస్తాయని చెప్తారు. మరి ఎక్కువ మార్క్స్ వచ్చి ర్యాంకులు వచ్చేటువంటి వాళ్ళు ఉన్నప్పుడు కనీసం ఎందుకు ఫెయిల్, ఎందుకు వీళ్ళు పాస్ కాలేకపోతారు మిగతా వాళ్ళు అంటే ఏ ఒక్క విద్యార్థి కూడా ఫెయిల్ అయ్యేటువంటి అవకాశమే లేదు అన్నటువంటిది శాస్త్రజ్ఞుల యొక్క, మానసిక నిపుణుల యొక్క అభిప్రాయం. ఎందుకంటే ప్రతి పిల్లవాడు పుట్టుకతో సమర్థుడే. పుట్టిన తరువాత పెంచేటువంటి క్రమంలో తల్లిదండ్రుల యొక్క అసమర్థత వల్ల కావచ్చు, విద్య బోధించేటువంటి ఉపాధ్యాయులు అధ్యాపకుల యొక్క అసమర్థత వల్ల కావచ్చు, విద్యార్థులు అసమర్థులుగా మారి ఎగ్జామినేషన్స్లో ఫెయిల్ అయిపోయి ఒత్తిడికి గురైపోయి ఆత్మహత్య గురవుతున్నారు అనేటువంటిది సత్యము అని చెప్తున్నారు శాస్త్రజ్ఞులు, మానసిక నిపుణులు, విద్యావేత్తలు. అంటే ఎవరైతే కన్నారో, ఎవరైతే తమ పిల్లలను చెప్పుకుంటున్నారో ఆ కన్నటువంటి తల్లిదండ్రులు అనేటువంటి వాళ్ళు పిల్లలను పెంచడం చేత కాలేదు అని, ఆ చేత కాకపోవడం వల్ల మాత్రమే ఆ పిల్లలందరూ కూడా అసమర్థులుగా మారుతున్నారు అని చెప్తున్నారు కొందరు. అలానే ఉపాధ్యాయుల యొక్క బోధ విధానంలో మాత్రము సక్రమైనటువంటి పదాలు లేక సక్రమైనటువంటి విధానంలో బోధన చేయలేకపోవడము, వాళ్ళు ఎలా చెప్పాలో తెలియకపోవడము, కేవలము ఆ ఉపాధ్యాయుల మీద అధ్యాపకుల మీద అధికమైన ఒత్తిడి పెట్టేసి పాఠాలు బోధించే విధముగా యాజమాన్యాలు ఆ ఉపాధ్యాయులను అధ్యాపకులను ఒత్తిడి చేయడం వల్ల పిల్లలు ఫెయిల్ అవుతున్నారని చెప్తున్నారు.
మరి ఫెయిల్ అవుతున్నారు బాగానే ఉంది, కానీ శాస్త్రంలో మరి ఏమంటారంటే ప్రతి పిల్లవాడు కూడా సమర్థుడే, ప్రతి పిల్లవాడు కూడా, ప్రతి వ్యక్తి కూడా సమర్థుడే అని చెప్తున్నాడు ప్రముఖ మానసికవేత్త అయినటువంటి కార్ల్ రోగర్స్. ఈ కార్ల్ రోగర్స్ యొక్క విధానం ప్రకారం చూసినట్లయితే ప్రతి ఒక్క వ్యక్తి, ప్రతి ఒక్క విద్యార్థి, ప్రతి ఒక్క పిల్లవాడు కూడా సమర్థుడే. కాలక్రమేణా పేరెంట్స్ యొక్క పెంపకం వలన, ఉపాధ్యాయుల యొక్క బోధన వలన, అదేవిధంగా యాజమాన్యాల యొక్క వసతుల వలన మాత్రమే వాళ్ళు సమర్థుల వల్ల సమర్థులైనా అవుతారు లేదా అసమర్థులు అవుతారు. కానీ పుట్టుకతో మాత్రం ప్రతి పిల్లవాడు సమర్థుడే చెప్తారు. కాబట్టి అలాంటి ఫెయిల్ అయ్యేటువంటి పిల్లలను కానీ, అలాంటి భయం ఉన్నటువంటి పిల్లలు కానీ, అలాంటి ఒత్తిడినటువంటి పిల్లలు కానీ ఎలా అభివృద్ధి చేసే వ్యక్తులుగా, గొప్ప వ్యక్తులుగా మార్చవచ్చు, అది మేము అనగా నేను చేసి చూపిస్తా. ఎవరైతే తక్కువ మార్క్స్ పొందుతున్నారో, ఎవరైతే పరీక్షలను భయపడుతున్నారో, ఎవరైతే ఎక్కువగా ఫెయిల్ అయ్యే అవకాశం ఉందని భయపడుతున్నారో అలాంటి పిల్లలను నేను మాత్రం సమర్థులుగా మార్చి ఆ పరీక్షలలో కానీ వారి జీవితంలో కానీ విజయాన్ని ఎలా పొందాలో కూడా నేర్పించేటువంటి బాధ్యత నాదిగా తీసుకుంటున్నాను. కాబట్టి అలాంటి మీరు, కాబట్టి మీ అదేవిధంగా మీకు తెలియదు అంటే మీకంటే పేరెంట్స్ తెలియదు పిల్లలు ఎలా పెంచవచ్చు, ఎలా పెంచితే సమర్థులుగా అవుతారు, ఎలా పెంచితే గొప్ప గొప్ప ఐఏఎస్లు అవుతారు, ఐపీఎస్లు అవుతారు, ఐపీఎస్లు అవుతారు, ఐఆర్ఎస్లు అవుతారు, ఎంఆర్ఓలు అవుతారు, ఎండీలు అవుతారు తెలుసు. అంటే మీ పిల్లలు పెంచే విధానంలో లోపం ఉంటే ఉంది కాబట్టి మీ పిల్లలు పెరుగుతారని చెప్పేసి అనుకుంటున్నారు. నిజమే, పిల్లలు పెంచే విధానం చాలామందికి తెలియకపోవచ్చు, లేదా పిల్లలు పెంచడంలో పేరెంట్స్కి అవగాహన లేకుండా పోవచ్చు. కానీ పేరెంట్స్కి కానీ అవగాహన కలిగించడం కోసం ఎలా పెంచాలనో, ఎలా పెంచితే గొప్ప వ్యక్తులుగా మారుతారో, ఎలా పెంచితే మీ పిల్లలు అనేటువంటి వాళ్ళు విజయాన్ని పొందుతారో అలా పెంచేటువంటి విధానాలను శాస్త్రబద్ధంగా ఎలా పెంచాలో, ఎలా పెంచకూడదో అనేటువంటి విషయాలను కూలంకూషంగా పూర్తిగా రాబోయేటువంటి వీడియోలో మీకు వివరిస్తాను. అంతవరకు ఒకసారి మీరు వేసి చూడండి, ఈ వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి.